ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఓటు గుర్తింపు కార్డుకి అప్లై చేసి రాబోయే ఎన్నికల్లో ఓటు ఎలా వేయాలని చెప్పేసి కొత్తగా ఎవరైతే ఓటు కార్డు తీసుకున్నారో వీళ్ళందరూ కూడా టోటల్గా కన్ఫ్యూజన్ అయితే ఉన్నారు. ఈ రోజు ఈ వీడియోలో మనమైతే మరి మే పదమూడవ తారీఖున ఆంధ్రప్రదేశ్ స్టేట్లో మన ఓటు అనేది ఎలా వేయాలి, మనం ఏ టైంకి పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళాలి, మనం ఏ డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళాలి, ఏ అధికారిని కలవాలి, మనం ఓటు వేసినట్టుగా మనం ఎలా ఐడెంటిఫై చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మాత్రం మీకు వీడియో అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ స్టేట్లో మే పదమూడవ తారీఖున ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో కొత్త వారు కావచ్చు, పాత వారు కావచ్చు, ఓటు వేయాలంటే కంపల్సరీగా మన దగ్గర ఇలాంటి ఓటర్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఈ ఓటర్ కార్డుతో పాటుగా ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ కూడా మన దగ్గర అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. మీ దగ్గర కనుక ఇలాంటి స్లిప్ కనుక లేకపోతే సో మీరైతే మీ లొకాలిటీలో ఉండే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద అడగండి, వాళ్ళు మీకైతే ఇలాంటి స్లిప్ మీకైతే ఇష్యూ చేయడం జరుగుతుంది. లేకపోతే మీరు మొబైల్లో సింపుల్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓటర్ హెల్ప్ లైన్ అని చెప్పేసి ఒక మొబైల్ యాప్ అయితే ఉంది. ఆ మొబైల్ యాప్ని మీరు ఇన్స్టాల్ చేసుకొని ఓపెన్ చేసిన తర్వాత మీరు రిజిస్టర్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. అక్కడ మీ యొక్క ఎపిక్ నెంబర్ అంటే మీకు ఓటర్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ మీద ట్యాప్ చేసినట్లయితే మీకు పోలింగ్ డేట్ ఎప్పుడు, పోలింగ్ బూత్ ఎప్పుడు అని చెప్పేసి మొత్తం కూడా మీకు కొన్ని వివరాలను మీకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది అనమాట. మనం ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఏఎం కల్లా పోలింగ్ బూత్ దగ్గరకు మనం వెళ్ళాల్సి అయితే ఉంటుంది. మనకు ఈ యొక్క పోలింగ్ టైమింగ్ వచ్చేసి మనకు మార్నింగ్ సెవెన్ ఏఎం నుంచి ఈవినింగ్ సిక్స్ పిఎం వరకు మనకైతే ఈ యొక్క ఓటింగ్ అయితే మనకు జరగడం జరుగుతుంది అనమాట. ఒకవేళ మనకు ఈవీఎం మిషన్స్ కనుక ఏదైనా రిపేర్ వచ్చినాయి అనుకోండి, మనకు సిక్స్ పిఎం తర్వాత కూడా మనకు ఎలక్షన్ జరుగుతాయి. ఇక అంతేకాదండి, ఆల్రెడీ మనకు సిక్స్ పిఎం మనకు టైం అనేది ఎండ్ అయిన తర్వాత కూడా ఓటర్లు కనుక వస్తే మాత్రం క్యూ లైన్లో నుంచి ఉంటే మాత్రం కంపల్సరీగా మనకు ఈవినింగ్ టెన్ వరకు కూడా మనకైతే ఓట్లు వేయడానికి మనకు అవకాశం కల్పించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం ఓటు వేయడానికి ఓటర్ కార్డుతో పాటుగా ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్తో పాటుగా మరో ఐడెంటిటీ ప్రూఫ్ కూడా మనమైతే తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. ఐడెంటిటీ ప్రూఫ్స్ అంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. Aadhaar card, driving licence, PAN card, Indian passport, U D I D card అంటే డిజేబిలిటీ పర్సన్స్కి ఇచ్చేది, M N R G A job card, pension document, state or central government సంబంధించి జాబ్ కార్డ్, ఆర్జీఏ జారీ చేసిన స్మార్ట్ కార్డ్, పోస్ట్ ఆఫీస్ లేదా బ్యాంక్ జారీ చేసిన పాస్బుక్, హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు, తర్వాత ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీలు జారీ చేసిన అధికారిక పత్రాలు, ఇవన్నీ కూడా మనకు ఐడెంటిటీ ప్రూఫ్స్ కింద మనకు యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. మనం పోలింగ్ బూత్లోకి అడుగు పెట్టగానే స్టార్టింగ్లోనే మనకు ఫస్ట్ ఆఫీసర్ అయితే మనకు కనిపిస్తూ ఉంటారు. ఆ ఆఫీసరు మన దగ్గర ఏదైతే ఓటర్ ఐడి కార్డు ఉందో, ఏదైతే ఓటర్ స్లిప్ ఉందో ఆ స్లిప్ని అతనైతే తనిఖీ చేసుకొని మనల్ని సెకండ్ అధికారి దగ్గర మనల్ని అయితే పంపించడం జరుగుతుంది. సెకండ్ అధికారి మన చేతికి ఒక సిరా ఇంక్ అయితే వేస్తారు. ఆ సిరా ఇంక్ వేసిన తర్వాత మనకు ఒక స్లిప్ అయితే ఇష్యూ చేస్తారు. స్లిప్ని ఇష్యూ చేసిన తర్వాత మనల్ని థర్డ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర మనల్ని అయితే ఫార్వర్డ్ అయితే చేయడం జరుగుతుంది. మూడో అధికారి దగ్గర వెళ్ళిన తర్వాత అతనికి మన దగ్గర ఏదైతే సెకండ్ ఆఫీసర్ ఇచ్చిన వెరిఫికేషన్ స్లిప్ ఉందో ఆ స్లిప్ని మనమైతే మూడో అధికారికి మనమైతే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అతను ఆ స్లిప్ని వెరిఫై చేసుకొని మనం ఓటు వేయడానికి, అంటే ఈవీఎం మిషన్లో మనం ఓటు వేయడానికి అతను మనకు పర్మిషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఒక బటన్ కూడా ఎంట్రీ చేస్తారు. మనకు ఆ బటన్ ప్రెస్ చేసిన తర్వాత సో మనల్ని అయితే ఒక ప్లేస్కి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అంటే మనం ఓటు వేసినట్టు ఎవరికి తెలియకుండా మనకి ఇలా ఒక కర్టన్స్ అనేవి మనకు ఇలా అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది అనమాట. అక్కడ మనకు లోపల మనకు ఈవీఎం మిషన్ అయితే ఉంటుంది. ఈవీఎం అంటే ఎలక్ట్రోల్ ఓటింగ్ మిషన్. ఇక్కడ మనకు పార్టీకి సంబంధించి సింబల్స్ కనిపిస్తూ ఉంటాయి, తర్వాత పేర్లు కనిపిస్తూ ఉంటాయి. దానికి ఆపోజిట్ లో మనకు ఒక బ్లూ కలర్ లో ఒక బటన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. మీకు నచ్చిన ఏదైతే పార్టీ ఉందో, మీరు ఎవరికైతే ఓటు వేద్దాం అనుకుంటున్నారో ఆ పార్టీకి ఎదురుగా, అంటే సింబల్స్ కి నేమ్స్ కి ఎదురుగా ఆ బ్లూ బటన్ మీరైతే ప్రెస్ చేయాల్సి అయితే ఉంటుంది. మనం ప్రెస్ చేసిన తర్వాత మనకు దీని పక్కనే మనకు వివి ప్యాట్ అని చెప్పేసి ఉంటుంది. వివి ప్యాట్ అంటే ఓట్ వెరిఫైబుల్ ఆడిట్ ట్రే అనమాట. సో అంటే మనం ఓటు వేసిన తర్వాత మన ఓటు అనేది ఎవరికి వేసామో మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. దానికోసం మనకు ఒక మిషన్ అనేది పెట్టడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మనకు ఒక ఏడు సెకండ్ల వరకు మనం ఎవరికైతే ఓటు వేసామో సో దాంట్లో మనకు డిస్ప్లే అవుతుంది ఒక స్లిప్ రూపంలో ఆ యొక్క సింబల్, పార్టీ సింబల్, ఆ యొక్క నేమ్ అనమాట. సో ఫ్రెండ్స్, దీంతో మనకు కంప్లీట్ అయితే అయిపోయింది. ఒకవేళ మీరు ఈవీఎం మిషన్లో ఓటు వేశారు ఒక పార్టీకి, కానీ వీవీప్యాట్లో వేరే వాళ్ళకి పార్టీకి ఓటు వేసినట్టుగా మీకు సింబల్ అనేది వచ్చింది అనుకోండి, మీరు వెంటనే అక్కడున్న అధికారులు మీరైతే కంప్లీట్ చేయవచ్చు. సో వాళ్ళైతే దాన్ని సెట్ చేసి మీరు ఎవరికైతే ఓటు వేద్దాం అనుకుంటున్నారో సో వాళ్ళ చేత మళ్ళీ మీ చేత ఓటుని వేయించడం జరుగుతుంది అనమాట. ఓటు వేయడం పెద్ద కష్టమే కాదండి, చాలా సింపుల్ అనమాట. మరి ఈసారి ఆంధ్రప్రదేశ్ స్టేట్లో మీరు ఓటు వేసి ఏ నాయకుడిని ముఖ్యమంత్రి చేయాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ కలుద్దాం, గుర్తుపెట్టుకోండి.